రాజ్యాంగబద్ధంగా నియమితుడైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నాయకులు పిచ్చెక్కినట్లు మాట్లాడుతున్నారని టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి అన్నారు. ప్రజాప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావడాన్ని మింగుడు పడక ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర స్థాయి ఆత్మీయ సభలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాంతో కలిసి మధు యాష్కి పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబం చేసిన అవినీతిని త్వరలో ఆధారాలతో సహా బయట పెడతామని మధు యాష్కి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులోనే నలభై తొమ్మిది వేల కోట్ల అవినీతి జరిగిందని కేంద్ర దర్యాప్తు సంస్థ నివేదిక ఇచ్చిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని మధు యాష్కి హామీ ఇచ్చారు.
తన జీవితం అంతా కూడా మోసపూరితతోనే మొదలైంది. అందుకే ముఖ్యమంత్రి అయినాక కూడా ఇంతకుముందు తమ్ముడు చెప్పినాడు, గతంలో ఆల్సేషన్ కుక్కలని ఉండేటి, వాటి పెంపకాన్ని బాగా ఖర్చు అయ్యేది. సోమేష్ కుమార్ బిస్కెట్ల ఖర్చు ఎనిమిది కోట్లు అయిందనంటే ఆ సోమేష్ కుమార్ కూడా కేసీఆర్ ఆల్సేషన్ కుక్కలాగానే ఎదిగిండు తప్ప వాడు చీఫ్ సెక్రటరీగా పనిచేయలేదు. అతని భార్య పైన ఆస్తులు కానీ మొన్న హెచ్ఎండి ఒక్క అధికారి పైననే దాడి చేస్తే ఎంత వచ్చింది? ఐదు వందల కోట్లు వచ్చింది. అంటే వాడు ఒక్క అధికారి బేనామీ ఎవరు? అసలు అతను బేనామీ కేటీఆర్ యొక్క బేనామీ వాడు. అధికారి ఒక్క అధికారికి చేస్తే ఐదు వందల కోట్లు వస్తే కేసీఆర్ ఫామ్ హౌస్ పైన ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ చేసి దాడి చేస్తే ఎన్ని వందల కోట్లు వెళ్ళాలి, వేల కోట్లు వెళ్ళాలి? కాగ్ రిపోర్ట్ వచ్చింది, సిఏజీ రిపోర్ట్. దాంట్లో కాళేశ్వరం ప్రాజెక్టు పైననే నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనేది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నియమించిన సంస్థ చెప్తా ఉంది. రాహుల్ గాంధీ గారు పదే పదే లక్ష కోట్ల అవినీతి అని చెప్పింది ఊరికే చెప్పలేదు. అక్కడ వాళ్ళు ఎనభై కోట్లే దాంట్లో ఖర్చు పెట్టిందని మాట్లాడిన కల్వకుంట్ల తారక రామారావు ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఖర్చు పెట్టింది లక్ష ఎనభై వేల కోట్ల పైన. దాంట్లో ఖర్చు అయింది ఎంత? అదే ఆయకట్టు కొరకు ముప్పై నాలుగు వేల కోట్లతోటి అప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు బిఆర్ అంబేద్కర్ పేరు పైన ప్రారంభించడం జరిగింది. అదే ఆయకట్టు క్రితం లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టిందంటే లక్ష కోట్ల పైన దోపిడీ జరిగింది. అది ఎవడబ్బ సొమ్మది? మన సొమ్మది, ప్రజల సొమ్ము, తెలంగాణ ప్రజల బిడ్డల సొమ్ము. మనం కష్టించి ట్యాక్స్ కట్టిన తోటి ఇవాళ బిచ్చగాడు కూడా మనం ఇచ్చే ఐదు పది రూపాయలు ఇస్తే రాత్రికి వెళ్ళి ఇంత ఉప్పు సప్పు కొనుక్కొని, నూనె కొనుక్కొని, బియ్యం కొనుక్కోవాలంటే దాన్ని జిఎస్టీ కడతాడు. అంటే వాళ్ళు బిచ్చ వాళ్ళు కూడా ఈ ప్రభుత్వ సంపదలో భాగస్వాములు, ప్ర ప్రజలు కట్టే ట్యాక్స్తోనే ఎదుగుతూ ఉంది. దళారీ వ్యవస్థ అనేది భారతదేశంలో రద్దయిన రద్దు, అది అవినీతిగా పరిగణిస్తారు. ఏ డిఫెన్స్ కాంట్రాక్ట్లలో కూడా దళారీ వ్యవస్థ. మీతో మాట్లాడిన విషయాన్ని ఈరోజే సాయంత్రం ముఖ్యమంత్రి గారితో ఉప ముఖ్యమంత్రి ఇంత సీనియర్ నాయకత్వం ఉంటుంది. ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్య పైన గౌరవ ముఖ్యమంత్రి గారికి దీనిపైన మనం ఏదైతే కోరుకుంటున్నామో ఈ పరిష్కార మార్గాలను కూడా.
ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్నాము అందరము మన ఏకమైతము, హక్కుల కోసం మనమంతా నడుము కట్టి మరి నడవాలన్నా, నడుము కట్టి మనం నడవాలన్నా. ఉద్యోగులము అందరము మన ఏకమైతము, హక్కు.